నేను మా తోటికోడలు చెప్పిన కాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవన్నీ మీ మిక్సీలో వేసి జస్ట్ ఇలా తిప్పాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి తిప్పాలి. చేసి ఇప్పుడు ఈ ముక్కలు ఎలా కోయాలో చూపిస్తాను. ఈ నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇలా పొడుగ్గా కోసుకొని నీళ్ళల్లో వేసి ఉప్పు వేసుకొని నానబెట్టుకోండి, లేకపోతే కండ్ర ఎక్కేస్తాయి. కచ్చా పచ్చగా నూరుకోండి. దీంట్లో కొత్తిమీర వేసేసుకోండి. పెట్టుకొని ఒక పెద్ద గుంట గరిటె నూనె వేసుకోండి. ఈ ఉల్లిపాయ పేస్టు, కొత్తిమీర అన్నీ కలిపింది వేసుకోండి. ఓన్లీ పచ్చిమిరపకాయలే, వెల్లుల్లిపాయలు కూడా వేయరు. అల్లం ఒక్కటే, అల్లం జీలకర్ర అంతే. వేగాలండి. వేగాక వేసి వేయండి. పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టేయండి. కొంచెం మగ్గాక ఉప్పు వేయాలి లాస్ట్కి. హైలో మగ్గే వరకు మూత పెట్టాలి. ఒక స్పూన్ ఉప్పు అండి. లాస్ట్కి ఉప్పు వేసి కలపండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర చల్లుకోండి. ఒక్క నిమిషం ఆయిల్ తేలే వరకు మూత పెట్టుకొని ఆఫ్ చేసేద్దరు. కానీ ఇలా నూనె తేలే వరకు ఉంచుకోండి కూరని. స్టవ్ కట్టేసేయండి. ఇదిగోండి తెల్ల వంకాయ సింపుల్గా ఏ మసాలా లేకుండా లేకుండా చేసిన కూర అండి. చాలా తొందరగా అయిపోతుంది. చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.